అందరికీ నమస్కారం. మహాశివభక్తురాలు కారైక్కాల్ అమ్మైయార్ గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు balasubramanyam kalavalapalli. ద్రవిడ దేశంలో శైవం ఉచ్చదశలో ఉండగా సమాజంలోని అన్ని వర్గాలను శివభక్తి ఉర్రూతలూగించింది. పురుషులతో సమానంగా మహిళలు కూడా పరమేశ్వరుని పట్ల గాఢమైన భక్తి ప్రపత్తులు కలిగి శివుని అనుగ్రహానికి పాత్రులైనారు. పరిణతి చెందిన శివజ్ఞానంతో మహాదేవుని స్తుతిస్తూ కమనీయమైన దశగీతి మాలికలను రచించి నాయనార్ల సరసన ఖ్యాతిగాంచారు. అలాంటి భక్తురాళ్లలో కారైక్కాల్ అమ్మయ్యారును అవశ్యం స్మరించాలి. తమిళ దేశంలోని సముద్రతీర ప్రాంతమైన కారైక్కాల్ ప్రసిద్ధి చెందిన నౌకా కేంద్రం. అక్కడి వ్యాపారస్తులు ద్వీపాంతర వాణిజ్యం సాగించి కోటికి పడగలెత్తారు. ధనదత్తుడు అనే వ్యాపారి ధర్మాత్ముడు, సత్యవాక్య పరిపాలకుడు. ఆయన ఏకైక పుత్రిక పునీతవతి. బాల్యం నుండి శివాచార పాలనలో మేటి సౌందర్యవతి అయిన పునీతవతి తన వంశాచార ప్రకారం తల్లిదండ్రుల పట్ల వినయము, గురువుల పట్ల గౌరవము, పరమశివుని పట్ల అచంచలమైన భక్తి కలిగి శివయోగులను ఆదరిస్తూ ఉండేది. యుక్త వయస్సు రాగానే తండ్రి ఆమెకు తగిన వరుణ్ణి చూసి వైభవంగా వివాహం జరిపించాడు. ధనదత్తుడు తన ఏకైక పుత్రికను అత్తవారింటికి పంపకుండా కారైక్కాల్ పట్టణంలోనే దివ్య భవనం నిర్మించి అల్లుడిని రప్పించి అతని వ్యాపారాభివృద్ధికి చేదోడు వాదోడుగా ఉండేవాడు. మామగారి ప్రోత్సాహంతో పరమదత్తుడు వ్యాపారంలో వృద్ధి చెందగా భార్య పునీతవతి గృహకృత్యాలను సమర్థవంతంగా నిర్వహిస్తూ శివయోగులను ఆహ్వానించి వారికి తృప్తిగా భోజనం పెట్టి విలువైన కానుకలు సమర్పిస్తూ ఉండేది. పరమదత్తుని పరిచయస్తులు ఒకమారు అతనికి రెండు మామిడి పండ్లను బహూకరించగా అతను వాటిని ఇంటిలో ఇచ్చి రమ్మని పురమాయించాడు. భార్య పునీతవతి ఆ రెండు పండ్లను భద్రపరిచింది. ఆ సమయంలో ఒక శివయోగి ఆకలితో వాళ్ళ ఇంటికి వచ్చాడు. పునీతవతి అతనికి భోజనం ఏర్పాటు చేసి కూరలు సిద్ధంగా లేనందున భర్త పంపిన మామిడి పళ్లలో ఒకదానిని శివయోగికి వడ్డిస్తుంది. శివయోగి తృప్తిగా భోజనం చేసి గృహిణిని ఆశీర్వదించి వెళ్తాడు. మధ్యాహ్న సమయానికి భర్త ఇంటికి వచ్చాడు. పునీతవతి అతనికి భోజనం వడ్డించి దానితో పాటు భర్త పంపిన రెండవ మామిడి పండును కూడా ఇస్తుంది. పరమదత్తుడు ఆప్యాయంగా పండు తిని తృప్తి చెందక రెండవ మామిడి పండు కూడా తెమ్మంటాడు. సంకటంలో పడ్డ పునీతవతి మార్గాంతరం లేక శివుని ధ్యానించగా హఠాత్తుగా మామిడి పండొకటి ఆమె చేతిలో పడుతుంది. వెంటనే భర్తకు ఇస్తుంది. అది అమృతం కన్నా మధురంగా ఉండడంతో దాని రుచి మొదట తిన్న పండు కంటే ఇంకా ఎక్కువగా రుచి ఉందని, ఇది ఎక్కడ నుండి వచ్చిందని భర్త ప్రశ్నిస్తాడు. జరిగిన సంఘటన యథార్థంగా పునీతవతి చెప్తుంది. భర్త ఆమె మాటలు నమ్మక శివానుగ్రహంతో అలాంటి పండును మళ్ళీ తెచ్చి ఇవ్వమని కోరగా ఈశ్వరుని కరుణా కటాక్షం వల్ల మళ్ళీ ఆమె చేతిలో అలాంటిదే మరొక మామిడి పండు పడుతుంది. ఆనందాశ్చర్యాలతో భర్త ఆమె చేతిలో నుండి తీసుకొని తినబోతూ ఉండగా పండు మాయమవుతుంది. ఈ ఘటనతో పరమదత్తునికి విపరీతమైన భయం పట్టుకొని తన భార్య ఒక దేవతా స్త్రీ అని, ఆమెతో కాపురం చేయడం అసాధ్యమవుతుందని నిర్ణయానికి వస్తాడు. ఎలాగైనా ఆమెను వదిలించుకోవాలి అనే ఆలోచనలో పడతాడు. చివరకు తాను సముద్రం దాటి ఇతర దేశాలకు వెళ్ళి వ్యాపారం చేసే నెపంతో మంచి నావను సిద్ధం చేసుకుని సరుకులతో నింపి ద్వీపాంతరాలకు బయలుదేరుతాడు. పరమదత్తుడు గొప్ప అదృష్టశాలి కనుక విజయవంతంగా వ్యాపారం చేసి తిరుగు ప్రయాణంలో కారైకాల్ నుండి మరొక పట్టణానికి వెళ్ళిపోతాడు. పరమదత్తుడు తమిళ దేశంలోని మరొక రేవు పట్టణంలో దిగి వ్యాపారం చేసి గొప్ప ధనవంతుడవుతాడు. ఇతని వ్యాపారంలో ఉన్న ఇతని కుశలత చూసి ఆ పట్టణంలోని ఒక ధనిక శ్రేష్ఠి తన కుమార్తెను ఇచ్చి వైభవంగా పెళ్లి జరిపిస్తాడు. ఆ దంపతులకు ఒక కుమార్తె పుడితే తన మొదటి భార్య తమ సంరక్షకురాలైన దేవత అని భావించి బిడ్డకు పునీతవతి అని పేరు పెట్టి సుఖంగా కాలక్షేపం చేస్తూ ఉంటాడు.
కారైక్కాల్లోని పునీతవతికి ఈ విషయాలేమీ తెలియక అమాయకంగా భర్త రాక కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. పరమదత్తుని రెండో పెళ్లి గురించి తెలిసిన బంధువులు ఆమెను భర్త వద్దకు పంపడానికి ఏర్పాట్లు చేస్తారు. ఈ విషయం ఎలాగో గ్రహించిన పరమదత్తుడు తన రెండవ భార్యతో బిడ్డతో సహా వెళ్ళి పునీతవతిని మార్గమధ్యంలోనే కలుసుకొని ఆమెకు భక్తితో నమస్కరించి, నీ దయ వల్లే నేను ఇలా ఉన్నాను, తన కుమార్తెకు పునీతవతి అని పేరు పెట్టిన సంగతి వినయంగా చెప్తాడు. ఆమె వెంట వచ్చిన బంధువులు ఈ సంఘటన చూసి నివ్వెరపడి పరమదత్తుని ప్రశ్నించారు. పరమదత్తుడు ఆమె సామాన్య స్త్రీ కాదని, ఆమె దైవత్వాన్ని తెలుసుకొని మళ్ళీ పెళ్లి చేసుకున్నానని తెలియజేశాడు. ఈ సంఘటనతో పునీతవతి నిశ్చేష్టురాలైంది. తన భర్త కోసం కాపాడుతున్న ఈ దేహ సౌందర్యం ఎందుకు అని శివుని ప్రార్థించి తనకు వికృతమైన భూతరూపాన్ని ప్రసాదించమని పరమేశ్వరుని ప్రార్థిస్తుంది. వెంటనే ఆమె భూత ఆకారంగా తయారై చూపరులకు భయం పుట్టించే విధంగా తయారైంది. పరమదత్తుని కుటుంబం, ఆమె వెంట వచ్చిన బంధువులందరూ కూడా ఆమెను చూసి పారిపోతారు. పునీతవతి భూతరూపంలో జ్ఞానసిద్ధి పొంది కవితావేశంతో పరమశివునిపై అసంఖ్యాకంగా గీతమాలికలు ఆలపిస్తూ ఉంటుంది. దేశాటన చేస్తూ సశరీరంతో కైలాసానికి బయలుదేరుతుంది. పార్వతీ పరమేశ్వరులు ప్రసన్నులై ఈ అపూర్వ భక్తురాలి ఎదుట సాక్షాత్కరిస్తారు. వరం కోరుకోమంటే తనకు జన్మరాహిత్యం ప్రసాదించమని, క్షయం కాని భక్తి శాశ్వతంగా అనుగ్రహించమని వేడుకుంటుంది. అప్పుడు శివుడు తన భక్తురాలిని, అమ్మా, నీవు ఈ ప్రపంచానికే ఒక వరం అని కీర్తిస్తాడు. నయనార్లలో ప్రముఖంగా చరిత్రకెక్కుతుంది అమ్మయ్యారు.